ఇప్పుడు కాళేశ్వరం కూలిపోయింది, ఆ కాళేశ్వరంలో అవినీతి జరిగింది అన్నట్టుగా రేవంత్ రెడ్డి ఆరోపించిండు ఇన్ని రోజులు. అంటే అక్కడ నుండి ఆ కాళేశ్వరం నీళ్లు మీరు అంటే మీరు పంట పొలాలు వేసుకున్నప్పుడు ఆ నీళ్లు మీకు అందినాయా?
అవును, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కడితే కేసీఆర్ ఆయన ఒక 9 సంవత్సరాలు కాళేశ్వరం నీళ్లు మాకు అందగొట్టి, మాకు కాలువలు తీసి, కెనాల్ నుంచి పిల్ల కాలువలు తీసి, పిల్ల కాలువల నుంచి పొలాలకు, చేనులకు, చెలకలకు అన్నిటికీ కాలువలు తీసి నీళ్లు అందించిండు, అందగొట్టిన మహానుభావుడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు రేవంత్ రెడ్డి రాగానే ఇగో ఇదే చెరువు కాలువ, ఇది ఇప్పుడు కెనాలి కాలువ, ఇది పిల్ల కాలువ.
ఉమ్,
ఈ పిల్ల కాలువ అప్పుడు ఆనందంగా మాకు యాసంగి వానాకాలం మేము వడ్లు వరి పెట్టి మక్కలేసి ఏ మా పంటలు పండిస్తా అంటే పుష్కలంగా ఇంతవరకు నీళ్ళు వచ్చేది.
ఉమ్,
ఇప్పుడు రేవంత్ రెడ్డి రాగానే ఇగో వర్షం నీళ్ళే కొన్ని ఉన్నాయి ఇంట్లో, కానీ ఆ కెనాల్ నీళ్ళు కూడా బంద్ అయినాయి.
ఉమ్, ఉమ్,
అంటే ఇదేనా రేవంత్ రెడ్డి చేసిన మాకు ఘనకార్యం?
ఉమ్.
ఇదేనా మాకు బాగు చేసింది?
ఇప్పుడు కాళేశ్వరం కూలిపోయిందని చెప్తా ఉన్నాడు, మరి హైదరాబాద్కి నీళ్లు తీసుకొస్తా అని చెప్తా ఉన్నాడు కదా.
మరి ఈయన ఇంకా వేరే కాడ యాడైనా ప్రాజెక్ట్ కట్టిండో, యానైనా పునాది గిట్లా తీసి యానైనా వేరే ప్రాజెక్ట్ తీసి అది కాళేశ్వరం కూలేశ్వరం అయింది.
ఆ,
అయినాక మళ్ళీ హైదరాబాదుకు నీళ్లు సరిపోని నీళ్ళు తెస్తానంటాను. మరి కాళేశ్వరం నుంచి రాకపోతే ఇంకా వేరే కాడ యాడ ప్రాజెక్ట్ కట్టిండో, యాడ ఏం సొరంగం తీసిండో, యా నుంచి తెచ్చిండో అది మాత్రం మాకు ప్రజలకు చూపెట్టాలి. ఇది కంపల్సరీ మాత్రం వేరే వేరే యానైనా కడితే అది మాకు చూపెట్టాలి.
ఉమ్,
మేము కేసీఆర్ కట్టిన కాళేశ్వరం కూలేశ్వరం అని అయిపోయిందని అంటున్నావు కదా, కాబట్టి నువ్వు వేరే కాడ వేరే దిక్కున పోయి నువ్వు ఏడ ఇంకా ప్రాజెక్ట్ కట్టినావు, ఆ ప్రాజెక్ట్ ద్వారా హైదరాబాద్కు నీళ్ళు తెస్తున్నావు, అది మాత్రం మాకు ప్రజలకు జనాలకు చూపెట్టాలి.
ఉమ్, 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 ఉమ్. ఒకవేళ కట్టి ఆ నీళ్లు తీసుకురాకపోయి ఉంటే మీ పరిస్థితి ఎట్లుండు, రైతుల పరిస్థితి?
ఇప్పుడు కేసీఆర్ ఆ ప్రాజెక్టు కట్టి, ఈ ప్రాజెక్ట్ కట్టి మాకు ఈ నీళ్ళు అందియకపోతే పెద్ద మాకు 2014 ముందు ఎంత గోసపడ్డామో, ఎంత అవస్థపడ్డామో, బావులలో నీళ్ళు లేవు, బోర్లలో నీళ్ళు లేవు, ఎక్కడ భూగర్భ జలాలు అన్నీ కిందికి అడుగు అంటిపోయినాయి. ఆ కాళేశ్వరం ఆ నీళ్ళు వచ్చే పుణ్యాన్ని మాకు అన్ని బోర్లు, బావులు, వాగులు, వంకలు అన్నీ ఆనందంగా ఉండి మేము 10 సంవత్సరాలు మంచి కంటి నిండా నిద్రపోయి, కడుపు నిండా అన్నం తిని కంటి నిండా నిద్రపోయి మంచిగా ఆనందంగా ఉన్నాం. ఈ పాడబడ్డోడు వీడు వచ్చి మాకు అంత మోసం చేసినట్టు అయిపోయింది. కానీ ఇప్పుడు జనాలకు ఇప్పుడు అరే అయ్యో ఎందుకు వేసినాం ఓట్లు, ఎందుకు గెలిపించినాం ఈయన అన్న కాడికే ఉన్నది. కానీ మంచోడు పాపం రేవంత్ రెడ్డి మంచి పనులు చేసిండని అయితే ఏ ఒక్కడు కూడా అంటలేరు.
కానీ ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా మళ్ళీ మేమే గెలుస్తాం, 10 సంవత్సరాలు అధికారంలో నేనే ఉంటా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి.
అంటే ఆయన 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 అంటాడా, కాకపోతే జనాలు అంటారా? ఇంకా 10 సంవత్సరాలు మా ముఖ్యమంత్రి పొరుగు ముఖ్యమంత్రి ఉండాలని అయితే ఎవరు అంటలేరు. ఈ మూడు పిట్లోడు ఎప్పుడు పోతాడో వీడిని తీసుకుపోయి బంగాళాఖాతంలో ఎప్పుడు కలుపుతాం అని జనాలు అయితే అట్లా అనుకుంటాను. కానీ ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు పెట్టినా కూడా మేము కంపల్సరీ ఆడ టీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరకపోతే ఒక పక్క మిసాలు దించుకున్నా నేను.
ఆ, ఆ, ఉమ్,
ఈ మిసాలు దించుకోకపోతే చెప్పు మరి, అంతవరకు నువ్వు ఎన్ని వేల కోట్లు పెట్టినా కూడా నీకు ఓటు వేసే పరిస్థితి లేదు రేవంత్ రెడ్డి.
ఉమ్. అంటే అంత ధీమాగా ఉన్నారా మీరు గెలుస్తాం
మేము టీఆర్ఎస్ నుంచి గెలుతామని మేము అంత ధీమాగా ఉన్నాం, అంత బాధ్యత ఉన్నది మాకు. హైదరాబాద్లో నీకు అంతకుముందు ఒక సీటు కూడా లేదు, ఎవరి ఓటు కూడా వేయలే రేవంత్ రెడ్డి నీకు. ఎక్కడ గెలిచినాయి? పల్లెటూళ్ళలో ఏదో పాపం మాకు తెలిసి తెలియని వాళ్ళు ఓట్లు వేస్తేనే గెలిచినావు, కానీ నీకు సీట్ ఇలా నీకు ఒక్క ఓటు పడదు. నువ్వు అనుకున్నావు నువ్వు ఎన్ని వేల
22 నెలల మా అభివృద్ధి చూసే జనాలు ఇప్పుడు మాకు ఓట్లు వేస్తారు అన్నట్టుగా చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి.
నేను మంచి పనులు చేసిన, నేను ఊరియా బత్తాలు అందరికీ ఇచ్చిన, నేను అన్న హామీలు అన్ని 6 గ్యారంటీలు ఇచ్చిన, 2 లక్షలు రుణమాఫీ చేసిన, 2 చీరలు ఇచ్చిన, తులం బంగారం ఇచ్చిన, ఇక అన్ని ఇచ్చినా కదా. నాకు ఈ చూసి నాకు మంచిగా సంబరపడతాను. అయితే ఇప్పుడు హైదరాబాద్లో నువ్వు మూసి సుందరీకరణ చేయలేదు, అన్ని కట్టిన ఇండ్లు పాపం వాడు రూపాయి రూపాయి కూడా కొట్టి ఏదో వాళ్ళు పేదలో బక్కలో ఉన్నలో లేనలో ఇండ్లు కడితే వాటి హైదరాబాద్ తీసుకుపోయి అన్ని కూలగొట్టలే. అది ఒకటి మాకు మంచి పని చేసినావు నువ్వు. అన్ని పనులు ఇప్పుడు నీకు 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు ఏ గ్యారంటీ మాకు ఇచ్చినావు? మాకు 2000 పింఛని 4000 చేస్తానని మాకు ఆశ పెట్టినావు, 4000 పింఛని 6000 చేస్తానని అట్లా ఆశ పెట్టినావు. సాధ్య కళ్యాణ లక్ష్మికి అది 1,00,116 బోను ఇంకా తులం బంగారం మీది నుంచి ఇస్తానని అది ఆశ పెట్టినావు.
భట్టి విక్రమార్క అంటా ఉన్నాడు కదా ఇప్పుడు డిప్యూటీ సీఎం మొత్తం 6 గ్యారంటీలు కంప్లీట్గా అమలు చేసినాం అన్నట్టుగా లాస్ట్ టైం చెప్తా ఉన్నాడు కదా.
మరి ఎక్కడ చేసిండు? జనాలకు మాకు చూపెట్టాలి కదా. ఇప్పుడు ఎలక్షన్ పెట్టు నువ్వు, సరే నువ్వు ఎలక్షన్ పెడితే నువ్వు గెలుస్తావు కదా. ఇప్పుడు అన్ని గ్యారంటీలు అన్ని మేము అన్న హామీలు అన్ని అమలు చేసినావని అంటున్నావు కదా. ఎలక్షన్ పెట్టినాక నువ్వు అమలు చేసినాయి మేము ఏందో నీ సత్తా ఏందో మా సత్తా ఏందో ఎలక్షన్లప్పుడు చూపెడతాం. జనాలు మేము అనుకుంటున్నావు కదా పల్లెటూళ్ళలో, నువ్వు ఆడ ఏదో పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతా వెనక నాకెవరు చూస్తలేరని నువ్వు అనుకుంటున్నావు. కానీ అదంతా కాదు. మేము ప్రజల ఎన్ని కళ్ళు ఉన్నాయి, నీ 2 ఉంటే మా ఎన్నో వేల కళ్ళు ఉన్నాయి ప్రజలైతే. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు నేను అన్ని హామీలు ఎవరికి ఇచ్చినావు?
కాదు పెద్ద, ఇప్పుడు సరే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్తా ఉన్నావు.
అవును, కంపల్సరీ అది.
ఇప్పుడు ఓకే సరే అది గెలుస్తుంది. కానీ లాస్ట్ మూమెంట్ లో మళ్ళీ కేసీఆర్ ఇప్పుడు జనాలు యాద్ చేసుకున్నట్టు మరి లాస్ట్ వరకు యాద్ చేసుకుంటారా? ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్తగా తీన్మార్ మల్లన్న కూడా ఒక పార్టీ పెట్టిండు. సో ఎట్లా మళ్ళీ కన్ఫ్యూజన్ లో ఉండదా జనాలు?
అయ్యో ఇగో తీన్మార్ మల్లన్న అంటే ఆయన మొన్న మొన్న ఏదో కొన్ని రోజులు ఆ పార్టీలో పోయి కొన్ని రోజులు ఈ పార్టీలో పోయి అందులో పోయి ఇంట్లో పోయి ఏదో కుంభకోణాలు ఏదో ఏదో సంపాదించుకొని చేస్తే చేయవచ్చు. ఆయన ముఖం చూస్తే ఎవరు ఓటు కూడా వేయరు. తీన్మార్ మల్లన్న గురించి ఈ రాష్ట్రం అంతా తెలియదా? తీన్మార్ మల్లన్న ఎటువంటోడు, ఎటువంటి వ్యక్తి అనేది అందరికీ గుడ్డని కూడా తెలుసు, చెవిటి గుణని కూడా తెలుసు. తీన్మార్ మల్లన్న సంగతి అందరికీ తెలిసిందే. తీన్మార్ మల్లన్న కట్టుకోమను, మొత్తం ఓట్లు ఆయనకేసి గెలిపిస్తాం అయ్యా. తీన్మార్ మల్లన్న నువ్వు ఎక్కడో నువ్వు ఏ బజార్ అమ్మడి ఉరుకుతావు అది కూడా నీకు తెలియదు. కానీ నువ్వు ఏ సందుల నుంచి పోతావో ఏ బజార్ పట్టుకొని ఉరుకుతావు అది వెనక మళ్ళా మళ్ళా కమ్మలు అంటూ పెట్టి మీద వేసేది కూడా తెలియదు నాకు. నిప్పు దలిగిస్తేది కూడా తెలియదు తీన్మార్ మల్లన్న. నువ్వు దాని గురించి నువ్వు ఏదో 3-4 డబ్బులు ఏదో అట్లా కూర్చొని తిను, కానీ నువ్వు ఎందుకు ఖర్చు పెడితే నీకు ఒక్క ఓటు కూడా వేయరు. తీన్మార్ మల్లన్న గురించి ఎవరికి తెలియదయా? ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మొత్తం తెలుసు, రేవంత్ రెడ్డి గురించి తెలుసు, తీన్మార్ మల్లన్న గురించి తెలుసు.
ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గురించి తెలుసు. మన అదే సంగారెడ్డిలో జగ్గారెడ్డి ఓడిపోయినాడు, వాని గురించి కూడా తెలుసు. ఆయన కూడా ఒక ఏదో రవాణా శాఖ మంత్రి అట, ఆయన గురించి కూడా తెలుసు మాకు. ఏ మంత్రి ఏ పని చేసేది తెలుసు, ఏ ఎమ్మెల్యే ఏం పని చేసేది అన్నీ తెలుసు మాకు. ఓట్ల ఎలక్షన్ రాని తర్వాత వాళ్ళ చరిత్ర ఏందో బయటపడుతుంది.